Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి జోన్ గోదావరిఖని ప్రాంతంలో రాష్ట్రంలో నలుమూలల నుంచి వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలు ఇక్కడకు వచ్చి నివసిస్తూ సింగరేణి, ఎఫ్సిఐ, ఎన్టీపీసీ ప్లాంట్లలో పనిచేస్తున్నారని, ఇక్కడ వివిధ ప్రాంతాలకు చెందిన వ్యక్తులు ఉంటారని, కాబట్టి వారి జీవన శైలి అనేది వేరువేరుగా ప్రత్యేకంగా కొనసాగుతూ ఉంటుందని, అంతేకాకుండా వేర్వేరు రాష్ట్రాలు ఒడిశా, బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తదితర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పనులు చేస్తూ ఉంటారని, ఇలాంటి ప్రదేశంలో ఉన్న సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి రామగుండం పోలీస్ కమిషనర్ అంబటి కిషోర్ ఝా రాత్రి సుమారు 12 గంటల సమయంలో తమ సిబ్బందితో వివిధ ఏరియాలను ఆకస్మికంగా తనిఖీ చేసి చెక్ చేయడం జరిగింది. ఈ ప్రదేశాలలో బొగ్గును అక్రమంగా తీసుకుపోవడం, గంజాయిని సేవించడం, సింగరేణికి సంబంధించిన సామాగ్రి దొంగిలించడం లాంటివి ఇక్కడ చేస్తుంటారని, అలాంటి అసాంఘిక కార్యక్రమాలను అరికట్టడం కోసం సిపి పెద్దపల్లి, గోదావరిఖని ఏసీపీ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. స్వయంగా తిరిగి ఇక్కడ ప్రాంతాల గురించి అడిగి తెలుసుకొని ఇక్కడ జరిగే చట్ట వ్యతిరేకమైన చర్యలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సిబ్బందికి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సిపి వెంట Peddapalli DCP P Karunakar, Godavarikhani ACP M Ramesh, సిఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్, లింగమూర్తి, గోదావరిఖని సబ్ డివిజన్ ఎస్ఐలు, సిబ్బంది, స్పెషల్ పార్టీ పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
25 కిలోమీటర్ రోడ్ పాయింట్ నుంచి దూరం ఉన్న జీకేవీధి ఆ ఏరియాలో సడన్గా అట్లనే ఒక ఊరు పక్కన మనము వెళ్తూ ఉంటే 10, 10:30 ఇక్కడ కొంచెం ముందు 7 అంటే ఎట్లా చేసినామంటే సార్, ఎవరు వెళ్ళరు. 7 o'clock assembly రమ్మని వెహికల్ సపరేట్ అట్లా సపరేట్ ఇట్లా.